చే అంటే సాహస. మోటార్ సైకిల్ యాత్ర చే జీవితంలో పెనుమార్పుకు కారణమైంది. చేను విప్లవం వైపు ఎంతగానో ఆకర్షించుకూల భూ సంస్కరణలు చేయడం ద్వారా అమెరికా ఫ్రూట్ జ్యూస్ కంపెనీలకు నష్టం వాటిల్లిందని, అందుకు కారణమైన జాకబ్ ఆర్బెంజ్ను పదవీచ్యుతుణ్ణి చేయాలని అమెరికా కుట్ర చేసింది. గువేరా ప్రభుత్వానికి అండగా ఉండడంతో అమెరికా సైన్యం గువేరాను చంపాలనుకుంది. అయితే గ్వాటెమాలా రాయబారి సహాయంతో తప్పించుకున్నాడు. మీటర్లు నడిచేవాళ్లు. ఒకసారి వారం రోజుల పాటు ఆహారం కూడా లేకుండా పోరాటాన్ని నడిపారు. ఒక్కొక్క పట్టణాన్ని స్వాధీనం చేసుకుంటూ వచ్చారు. దాదాపు రెండు సంవత్సరాల కాలంలో గెరిల్లా పోరాటం కీలక పాత్ర పోషించింది. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో ఒక్కొక్క నగరాన్ని స్వాధీనం చేసుకుంటూ చివరకు cuba రాజధాని హవానాలో జనవరి ఎనిమిదిన ఫైడెల్ కాస్ట్రో విజయోత్సవ ర్యాలీతో విప్లవం జయప్రదమైంది. cuba ప్రభుత్వంలో సైతం కీలక బాధ్యతలు నిర్వహించి ప్రజలకు సేవ చేశాడు. పరిశ్రమల మంత్రిగా, జాతీయ బ్యాంక్ అధ్యక్షుడిగా, cuba ప్రతినిధిగా వ్యవహరించాడు. వర్ధమాన దేశాల్లో రైతాంగ పోరాటాలు నిర్వహించాలని, తద్వారా విప్లవం సాధించాలని కోరుకున్నాడు. కేవలం క్యూబాను విముక్తి చేస్తే సరిపోదని, అనేక దేశాలు అమెరికా సామ్రాజ్యవాద దోపిడీకి గురవుతున్నాయని, వారిని విముక్తి చేయాలని భావించి పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో క్యాస్ట్రో ఎంత వాదించినా వినకుండా దక్షిణాఫ్రికాలోని కాంగో, ఆ తర్వాత బొలీవియాలో విప్లవం సాధించడం కోసం కృషి చేశాడు. భార్య, ఇద్దరు పిల్లలకు దూరంగా పీడిత ప్రజల కోసం, వారి విముక్తి కోసం పోరాడాడు. లాటిన్ అమెరికా భవిష్యత్తుపై చెగువేరాకు ఉన్న ఆలోచన అమెరికాకు మింగుడు పడలేదు. చెగువేరాను చంపాలని నిర్ణయించారు. పంతొమ్మిది వందల అరవై ఏడు అక్టోబర్ తొమ్మిదిన ఆ దేశ అధ్యక్షుడు రెయిన్ బ్యారియస్ టోస్ చెగువేరాను చంపాలని ఆదేశించాడు. గదిలో సైనికుడు చే ముందు నిలబడగా కాల్చమని గద్దించాడు చే. బంధించి ఉన్న విప్లవ పోరు కెరటంలా ఎక్కడ ఎగిసిపడుతుందోనన్న భయంతో విచ్చలవిడిగా కాల్పులు జరిపారు. అలా బొలీవియాలో ప్రభుత్వ సేవలతో పోరాడుతూ పంతొమ్మిది వందల అరవై ఏడు అక్టోబర్ తొమ్మిదిన చే వీర మరణం పొందాడు.